Hello అండి, welcome to my channel. So ఈరోజు టాపిక్ వచ్చేసి మీ పర్సన్ హిడెన్ ఫీలింగ్స్ ఏంటి అనేది ఈరోజు టాపిక్ అనమాట. సో ఈరోజు ఫుల్ మూన్ కాబట్టి ఫుల్ మూన్ రీడింగ్ చూడాలంటే మీరు నా న్యూ ఛానల్లో చూడండి. సో నాకు రెండు ఛానల్స్ ఉన్నాయి. సో అందరికీ తెలుసు ఈ విషయం, కొంతమందికి తెలియదు, సో వాళ్ళకి చెప్తున్నాను. సో ఫుల్ మూన్ రీడింగ్ చూడాలంటే మీరు న్యూ ఛానల్ చూడొచ్చండి. అక్కడ నేను పోస్ట్ చేశాను ఆల్రెడీ. సో నేను లింక్ కూడా కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేస్తాను, సో that మీరు లింక్ క్లిక్ చేస్తే డైరెక్ట్ అక్కడికి వెళ్ళిపోతారు. ఓకే, సో చూద్దాం మీ పర్సన్ హిడెన్ ఫీలింగ్స్ ఏంటి మీ గురించి అనేది చూద్దామండి. సో దానికంటే ముందు మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయనేది చెక్ చేస్తాను. ఓకే, సో ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో మీ ఎనర్జీ ఎలా ఉండబోతుంది ఈరోజు అనేది చూద్దాం. అంటే ఈరోజు స్పెసిఫిక్గా కాదు, ఓవరాల్గా మీ ఎనర్జీ ఎలా ఉందనేసి, మీ ఎనర్జీ ఎలా ఉందో చూద్దాం. ఇది జెండర్ స్పెసిఫిక్ రీడింగ్ కాదండి. అమ్మాయిలు, అబ్బాయిలు, పెళ్ళైన వాళ్ళు, పెళ్లి కాని వాళ్ళు, సింగిల్ మదర్, సింగిల్ ఫాదర్స్ ఎవరైనా చూడొచ్చు. అండ్ టైమ్లెస్ రీడింగ్ కాబట్టి ఎప్పుడైనా చూడొచ్చు. అండ్ ఎవరికైనా నా రీడింగ్స్ నచ్చినట్టయితే డెఫినెట్గా లైక్ చేయడం మర్చిపోవద్దు. అండ్ కమెంట్ సెక్షన్లో డెఫినెట్గా మెన్షన్ చేయండి I claim this reading, thank you universe, thank you angels అనేసి. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే నా నంబర్ టైటిల్లో ఉంటుంది. ఆ నంబర్కి మీరు వాట్సాప్ మెసేజ్ చేయొచ్చు. కానీ ప్లీజ్ వాట్సాప్ కాల్స్ కానివ్వండి, అలాగే నార్మల్ కాల్స్ కానివ్వండి చేయకండి. ఓకేనా? వాట్సాప్ చేస్తే నేను రిప్లై ఇస్తాను. So six of pentacles and eight of wands, six of cups. See అండి, మీ ఎనర్జీని మీరు సి ఎవరికైనా హర్ట్ అయినప్పుడు దాని నుంచి కోలుకోవడానికి ఎవరికైనా టైం పడుతుంది డెఫినెట్లీ. అండ్ మీరు ఏదైతే హర్ట్ అయ్యారో మీ కనెక్షన్లో డెఫినెట్లీ అది మిమ్మల్ని చాలా బాధ పెట్టింది. ఆ సిచ్యువేషన్స్ కానివ్వండి, మీ పర్సన్ బిహేవియర్ కానివ్వండి, ఆ పర్సన్ మాట్లాడిన మాటలు కానివ్వండి, అవి మిమ్మల్ని చాలా హర్ట్ చేశాయి. బట్ ఇక్కడ మీరు మీ ఎనర్జీని మీరు బ్యాలెన్స్ చేసుకుంటూ వస్తున్నారు. అంటే మీరు బ్యాలెన్స్డ్గా ఉంటున్నారు. అండ్ మీ లైఫ్లో ఎక్కువ ఎవరైతే మీకు ఎక్కువ లవ్ చూపిస్తున్నారో, కేరింగ్ చూపిస్తున్నారో వాళ్ళతో ఉండడానికి ఎక్కువ మీరు ప్రయత్నిస్తున్నారు. అది మీ ఫ్యామిలీ అయినా, మీ ఫ్రెండ్స్ అయినా, ఎవరైనా లైక్ మీరు పాజిటివ్ పర్సన్స్తో ఉండడానికి ట్రై చేస్తున్నారు. అండ్ ఈ పర్సన్ మిమ్మల్ని ఏదైతే హర్ట్ చేశారో స్టిల్ అది మీ మనసులో ఉంది డెఫినెట్గా, లేదని కాదు. కానీ మీ ఎనర్జీని మీరు బ్యాలెన్స్ చేసుకుంటున్నారు చూసారా? సో అది చాలా మంచి ఎనర్జీ. సో మీ పర్సన్ హిడెన్ ఫీలింగ్స్ ఏంటి అనేది చూద్దాం. సో మీ పర్సన్ హిడెన్ ఫీలింగ్స్ చూస్తున్నాను కాబట్టి మీ పర్సన్ గురించి ఆలోచించండి, తనతో ఉన్న గుడ్ మెమరీస్ గురించి ఆలోచించండి, లేదంటే తన నేమ్ తీసుకోండి త్రీ టైమ్స్ చాలు. ఓకే, సో మీ పర్సన్ హిడెన్ ఫీలింగ్స్ ఏంటో చూద్దాం మీ గురించి. Last shuffle. So మీ పర్సన్ హిడెన్ ఫీలింగ్స్లో ఫస్ట్ వచ్చేసి six of pentacles. Okay, Next వచ్చేసి three of wands, clarifier, justice, ace of cups, nine of pentacles, five of wands. See అండి, హిడెన్ ఫీలింగ్స్ అంటే ఈ పర్సన్ మీ నుంచి ఏం దాచిపెడుతున్నారు అనేసి, హిడెన్గా ఏం పెడుతున్నారు అనేసి. అండ్ దాంట్లో మీ పర్సన్ యొక్క ఫీలింగ్స్ రావచ్చు, లేదంటే ఆ పర్సన్ మీ నుంచి ఏం దాచిపెడుతున్నారో అదర్ సిచ్యువేషన్స్ కూడా రావచ్చు. అదర్ సిచ్యువేషన్స్ అంటే అదర్ పర్సన్స్ కాదు, లైక్ వాళ్ళ లైఫ్లో ఏం జరుగుతుంది, ఏం మీ నుంచి హిడెన్గా పెట్టడానికి ట్రై చేస్తున్నారు అలా. ఓకే, అంటే ఓవరాల్గా ఏం హిడెన్ అనేది. Hierophant, three of swords, king of swords, next seven of cups, clarifier, magician, ఇంకా knight of wands, five of cups, six of wands, empress, king of cups, three of cups, star, fool, ten of swords, hermit, page of pentacles, eight of wands, two of pentacles. Okay, bottom of the deck వచ్చేసి క్వీన్ ఆఫ్ కప్స్. ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే ఇక్కడ ఎంప్రెస్ వచ్చింది, అలాగే ఎంపరర్ కూడా వచ్చింది. Divine masculine and feminine energies. And మీకు స్పిరిచువల్ కనెక్షన్ రీడింగ్ కావాలి అంటే నాకు కమెంట్ సెక్షన్లో డెఫినెట్గా మెన్షన్ చేయండి. నేను నెక్స్ట్ రీడింగ్ స్పిరిచువల్ కనెక్షన్ మీదనే తీస్తా, I mean post చేస్తాను. ఓకే, సో స్పిరిచువల్ కనెక్షన్స్ మీకు ఇంట్రెస్ట్ ఉంటే రీడింగ్స్, సో డెఫినెట్గా కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఓకే, సో ఇప్పటివరకు ఎవరైతే లైక్ చేయలేదో డెఫినెట్గా లైక్ చేయండి అండ్ కమెంట్ సెక్షన్లో డెఫినెట్గా మెన్షన్ చేయండి I claim this reading. So రీడింగ్లోకి వచ్చేద్దాం. సో మీ పర్సన్ హిడెన్ ఫీలింగ్స్లో ఏంటంటే మీ పర్సన్ ఎక్స్ప్రెస్ ఫస్ట్ మీ పర్సన్ నేచర్ ఎలా కనిపిస్తుందంటే ఇక్కడ కార్డ్స్ చూస్తున్నట్టయితే మీ పర్సన్ ఆల్రెడీ మ్యారీడ్ అయి ఉండొచ్చండి, మీరు ఎవరితో అయితే డీల్ చేస్తున్నారో. అండ్ కొంతమందికి ఏంటంటే మీ పర్సన్ నేచర్ ఎలా కనిపిస్తుంది, వాళ్ళ వ్యక్తిత్వం ఎలా కనిపిస్తుంది అంటే చాలా మొండిగా కనిపిస్తుంది. ఈ పర్సన్ చిన్నప్పటి నుంచి కూడా చాలా మొండిగా ఉండుండొచ్చు, చాలా ప్రాక్టికల్గా ఉండుండొచ్చు, తన ఫ్యామిలీ లైఫ్ కూడా చాలా స్ట్రిక్ట్గా ఉండుండొచ్చు, వాళ్ళ ఫాదర్ మదర్ అయినా ఫాదర్ అయినా స్ట్రిక్ట్గా ఉండొచ్చు. ఇక్కడ మీ పర్సన్ ఎలాంటి ఫ్యామిలీ నుంచి బిలాంగ్ అయ్యి ఉంటారంటే ఎక్కడైతే ఎక్కువ పట్టింపులు లేదంటే మీ ఇద్దరి మధ్యలో క్యాస్ట్ ఆర్ రిలీజియన్ డిఫరెన్స్ ఎక్కువ ఉండొచ్చండి. సో అలాంటి కైండ్ ఆఫ్ సిచ్యువేషన్ కనిపిస్తుంది. సో మీ పర్సన్ హిడెన్ ఫీలింగ్స్లో ఫస్ట్ ఆహ్, నాకు ఏమనిపిస్తుందంటే ఇక్కడ ఎంపరర్ వచ్చింది. అలాగే ఎంపరర్ వచ్చి ఆహ్, సారీ ఎంప్రెస్ వచ్చింది. అంటే ఇక్కడ కపుల్ కార్డ్స్ వచ్చాయి. ఇక్కడ చాలామంది హస్బెండ్ ఆర్ వైఫ్ చూస్తూ ఉండొచ్చు. వాళ్ళ హైస్ ఆహ్, I mean husband up ఆహ్, వాళ్ళ వైఫ్ గురించి చూస్తూ ఉండొచ్చు. వైఫ్ అప్ ఆహ్, హస్బెండ్ గురించి చూస్తూ ఉండొచ్చు. And boy friend, girl friend గురించి చూస్తుండొచ్చు. Girl friend, boy whatever ఇక్కడ మీరు ఎవరి గురించి అయితే ఆహ్, రీడింగ్ చూస్తున్నారో వాళ్ళు ఆల్రెడీ మ్యారీడ్ అయ్యి ఉన్నా, వేరే మ్యారీడ్ అయినా, లేదంటే అన్‌మ్యారీడ్ అయినా మీ ఇద్దరు కూడా ఈ పర్సన్ మిమ్మల్ని యాజ్ ఏ పార్ట్నర్‌గా చూస్తున్నారు. సీ, మీరిద్దరు పార్ట్నర్సా కాదా అన్నది పక్కన పెట్టండి. బట్ వాళ్ళ హిడెన్ ఫీలింగ్స్‌లో వాళ్ళు ఆలోచించే విధానంలో ఎలా ఉందంటే, ఇక్కడ మీరు తనకి బాగా సెట్ అవుతారు. ఇక్కడ అబ్బాయి చూస్తున్నా, అమ్మాయి చూస్తున్నా వాళ్ళకేంటంటే మీరు అర్థం చేసుకున్నంతగా లేదంటే మీరు ఆహ్, తన లైఫ్‌లో సోల్‌మేట్ అయ్యుండొచ్చండి. Because ఇక్కడ couple divine masculine, divine feminine కూడా వస్తుంది. అలాగే స్టార్ కార్డ్ కూడా రిప్రజెంట్ అవుతుంది. మీరు స్పిరిచువల్ కనెక్షన్‌లో ఉండొచ్చు. మీ ఇద్దరు ఒకరితో ఒకరు మ్యారీడ్ కాకపోయినా కూడా ఇక్కడ స్పిరిచువల్ కనెక్షన్ అనేది డెఫినెట్‌గా ఉంది మీ ఇద్దరి మధ్యలో. సో, అందుకని ఇక్కడ మీలో ఏంటంటే ఎక్కువ ఎమోషన్స్ ఉంటాయి. మీరు ఎక్కువ ఎమోషనల్ పర్సన్ అయ్యుండొచ్చు, ఎక్కువ కేరింగ్ ఉండొచ్చు. బట్ మీ పర్సన్ మీకు టోటల్‌గా ఆపోజిట్ అయ్యుండొచ్చు. చాలా మొండిగా, అసలు ఎక్స్‌ప్రెస్ చెయ్యరు. ఆహ్, వాళ్ళ ఫీలింగ్స్ అనేవి వ్యక్తపరచరు. సో, అలాంటి కైండ్ ఆఫ్ పర్సన్ అనమాట. మీ మీరు మీ వ్యక్తిత్వం ఎలా ఉంటుందో దానికి కంప్లీట్ ఆపోజిట్‌గా ఉంటారు మీ పర్సన్. అండ్ మీ పర్సన్‌కి డెఫినెట్‌గా తెలుసు లైక్ మీరు తనకి బాగా సెట్ అవుతారు. లేదంటే మీరు అర్థం చేసుకున్నంతగా ఎక్కువ అండర్‌స్టాండింగ్ వాళ్ళ లైఫ్‌లో వేరే వాళ్ళు ఉన్నా కూడా మీరు చూపించినంత అండర్‌స్టాండింగ్ ఎవరు చూపించరు అనే ఫీలింగ్ మాత్రం ఆ పర్సన్‌లో ఉంది. కానీ ఈ పర్సన్ ఎక్స్‌ప్రెస్ చేయరు. నేను చెప్పాను కదా! మీ పర్సన్ యొక్క ఫీలింగ్స్ I mean ఆహ్, వ్యక్తిత్వంలో, నేచర్‌లో ఎలా ఉందంటే వాళ్ళు ఎక్స్‌ప్రెసివ్ కాదు ఎక్కువ. వాళ్ళ మనసులో ఏంటంటే మీరు పర్ఫెక్ట్ మ్యాచ్ లేదంటే పర్ఫెక్ట్ మ్యాచ్ అని కాదు కానీ మీరు ఎక్కువ అర్థం చేసుకుంటారు. ఒక ఒక కరెక్ట్ పార్ట్నర్ లాగా మీరు తనకి ఎక్కువ శాతం సెట్ అవుతారని పర్సన్‌కి అనిపిస్తది. అది హిడెన్ ఫీలింగ్స్‌లో వ ఒక థింగ్ ఇక్కడ ఏదైతే నాకు కనిపించిందో. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ పర్సన్ చాలా సార్లు ఆహ్, మీకు చూపిస్తారు. ఎ ఎట్లా అంటే లైక్ ఆహ్, కోల్డ్‌గా బిహేవ్ చేస్తారు. అంటే వీళ్ళు ఏంటంటే వాళ్ళ ఇష్టాన్ని ఎక్కువ చూపించరు. వాళ్ళ కోపాన్ని ఎక్కువ చూపిస్తారు ఈ కనెక్షన్‌లో. అంటే లైక్ ఇక్కడ మీ పర్సన్‌కి ఇక్కడ మీకు అనిపించొచ్చు, మీరు ఇంత బాగా చెప్తున్నారు, ఈ పర్సన్ మమ్మల్ని పార్ట్నర్ లాగా చూస్తారనేసి. అండ్ ఇక్కడ మీ పర్సన్ హిడెన్ ఫీలింగ్స్‌లో ఏంటంటే ఇంకొక విషయం ఏంటంటే ఈ పర్సన్ ఎక్స్‌ప్రెస్ చేయరు. అది నేను మీకు చెప్పేసాను ఆల్రెడీ. అండ్ ఈ పర్సన్‌లో కోల్డ్ ఎనర్జీ ఉంది. ఇది కూడా కోల్డ్ ఎనర్జీయే, లైక్ ఎక్స్‌ప్రెస్ చేయరు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ పర్సన్ మిమ్మల్ని బ్లాక్ చేసేస్తారు. అండ్ చూడండి మీ పర్సన్ ఆహ్, ఏంటంటే వాళ్ళ ఫీలింగ్స్‌ని చూపించట్లేదు. కానీ వాళ్ళ కోపాన్ని చూపిస్తున్నారు. ఎందుకంటే పర్సన్‌లో ఇన్‌సెక్యూరిటీ ఉంది. మీరేమనుకుంటారంటే మీ పర్సన్ విషయంలో ఆహ్, నా పర్సన్‌కి నేనంటే ఇష్టం లేదు. అందుకే నన్ను బ్లాక్ చేసేస్తున్నారు. అందుకే నన్ను దూరం పెట్టేస్తున్నారని మీరు అనుకుంటున్నారు. మీరు భయపడతారు. బట్ మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆహ్, మీలో ఎలా అయితే భయం ఉంటదో మీ పర్సన్ వదిలేస్తారు మిమ్మల్ని, మీ పర్సన్ వదిలేస్తారు మిమ్మల్ని, మీ లైఫ్‌లోకి రారు అనేసి. మీ పర్సన్‌లో కూ ఆహ్, పర్సన్‌లో I mean me person వదిలేస్తారని మీరెలా భయపడతారో, మీ పర్సన్‌లో కూడా భయముంది. కానీ మీ భయాన్ని మీరు వ్యక్తపరుస్తారు. అరే! నన్ను వదిలిపెట్టకండి, లేదంటే నన్ను నాతో మాట్లాడండి, నాకు టైం ఇవ్వండి అని మీరు అడుగుతారు. బట్ మీ పర్సన్‌కి కూడా కావాలి టైమ్. ఆహ్, లైక్ కానీ మీ పర్సన్‌లో భయం ఉంటది కానీ చూపించరు. అంటే బయటికి వాళ్ళు వ్యక్తపరచరు. ఎందుకంటే వాళ్ళ వీక్‌నెస్ వాళ్ళు చూపించరు. ఇప్పుడు మీ పర్సన్ కూడా ఇప్పుడు మీరు కొన్ని రోజులు మాట్లాడలేదు, లేదంటే మీరు ఇగ్నోర్ చేస్తారు. సో, ఆ పర్సన్‌కి అది ఆహ్, ఇంపాక్ట్ అవుతది. లైక్ అది ఫరక్ పడతది. బట్ ఏంటంటే దానికంటే ముందే మీరు వెళ్ళి ఆహ్, ఈ పర్సన్‌కి మీ వీక్‌నెస్ అనేది మీరు చెప్పేస్తారు. లేదంటే ఆహ్, మీరు వీక్‌గా ఆ పర్సన్ ముంగట మీరు ఎక్స్‌ప్రెస్ చేయకుండా ఉండలేరు. ఎందుకంటే మీరు చాలా కేరింగ్. ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో మీరు కొంచెం కేరింగ్‌గా ఉంటారు. అండ్ మీరు క్వీన్ ఆఫ్ కప్స్ పొజిషన్‌లో ఉన్నారు. ఇప్పుడు ఇప్పుడు కొంచెం మీరు మారారు. ఇక్కడ చూడండి ఎంప్రెస్ పొజిషన్‌లో వచ్చారు. అంటే ఇక్కడ చూడండి క్వీన్ ఆఫ్ కప్స్ పొజిషన్‌లో ఉన్నప్పుడు ఏంటంటే మీరు పదే పదే ఎమోషనల్‌గా పర్సన్ వైపు ఉన్నారు. బట్ ఆ పర్సన్ ఏమో పదే పదే మిమ్మల్ని హర్ట్ చేశారు. ఇక్కడ మీకు నేను ఎగ్జాంపుల్ ఆహ్, నేను కార్డ్స్ పెట్టి చూపిస్తాను. ఇక్కడ చూడండి ఫస్ట్ మీరు క్వీన్ ఆఫ్ కప్స్ పొజిషన్‌లో ఉన్నారు. అండ్ మీ పర్సన్ మిమ్మల్ని బ్లాక్ చేశారు, ఇగ్నోర్ చేశారు, మీరు బ్రతిలాడారు. ఇక మీరు మీలో చేంజ్ ఎలా వచ్చిందంటే ఇప్పుడు మీ పర్సన్ బ్లాక్ చేశారు. మీరు పట్టించుకోవట్లేదు. ఇప్పుడేంటంటే మీ వాల్యూ మీరు తెలుసుకున్నారు. ఇక్కడ క్వీన్ ఆఫ్ కప్స్ నుంచి మీరు ఎంప్రెస్ పొజిషన్‌లోకి వచ్చారు. అంటే ఇప్పుడు మీ పర్సన్‌ని ఎలా డీల్ చేయాలి అన్న పొజిషన్‌లోకి మీరు కరెక్ట్‌గా వచ్చారు. ఇప్పుడు చూడండి ఇక్కడ queen of cups, king of cup, king of swords couple కాదు ఇవి రెండు. కానీ వీళ్ళిద్దరూ కంప్లీట్ ఆపోజిట్. వీళ్ళిద్దరు కూడా కంప్లీట్ ఆపోజిటే. Empress and emperor. But వీళ్ళు కపుల్స్. వీళ్ళు కపుల్స్ కాదు. ఇక్కడ మీరు గమనించవచ్చు ఇక్కడ ఒక పర్సన్ ఉన్నారు. కత్తి పట్టుకొని ఉన్నారు. అంటే ఈ పర్సన్‌లో చాలా కోపం, ఈగో, యాటిట్యూడ్ అన్నీ ఉన్నాయి. ఈమె క్వీన్ ఆఫ్ కప్స్‌లో ఏంటంటే ఇది మీ ఎనర్జీ. అంటే మీరు complete soft, emotional, sensitive, love కావాలి. సో, మీరు లవ్ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చారు. ఈ పర్సన్ ఏంటంటే ఈగో చూపించడం, బ్లాక్ చేయడం, ఇక్కడ మీరు ఇచ్చిన లవ్‌కి వాల్యూ ఇవ్వకపోవడం. ఓకే. పాస్ట్‌లో. బట్ ఇప్పుడు ఏంటంటే మీరు ఎంప్రెస్ పొజిషన్‌లో వచ్చారు. అంటే ఇక్కడ మీరు వాల్యూ తెలుసుకుంటున్నారు. ఇప్పుడు మీరు ఏదైతే బ్రతిలాడడం ఉందో పాస్ట్‌లో అది ఇప్పుడు మీరు మానేశారు. అంటే మీ వాల్యూ తెలుసుకున్నారు. మీ లైఫ్‌లో గ్రోత్ వస్తుంది. ఆహ్, అండ్ ఇక్కడ చూడండి నైన్ ఆఫ్ పెంటికల్స్ కూడా.
సీ, మీ పర్సన్‌లో కూడా ఇన్‌సెక్యూరిటీ ఉంటది. మీ పర్సన్ కూడా భయపడతారు. బట్ అది మీ పర్సన్ చూపించరు. మీరు చూపిస్తారు అంతే. సో, అంతే తేడా. సో, ఈ పర్సన్ మిమ్మల్ని ప్రెజెంట్‌గా ఎలా చూస్తున్నారంటే యాజ్ ఎ గ్రోన్ పర్సన్‌గా లైక్ మిమ్మల్ని చాలా అడ్మైర్ చేస్తున్నారు. మీ వైపు చాలా అట్రాక్షన్ ఫీల్ అవుతున్నారు ఈ పర్సన్. మీరెంత మారిపోయారంటే ఆ మార్పు ఈ పర్సన్‌ని చాలా అట్రాక్ట్ చేస్తుంది. ఈ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారు. ఓకే. అండ్ ఇంకొకటి ఏంటంటే మీలో ఏదైనా భయం ఉంటే ఓకే మా పర్సన్ వదిలేస్తారు, లేదంటే మా పర్సన్ నన్ను వదిలేసి వెళ్ళిపోతారు, నా ఇంపార్టెన్స్ తెలుసుకోరు అంటే ఆ భయాన్ని తీసేయండి ఫస్ట్. ఆ భయాన్ని తీసేస్తే దాన్ని మీరు స్ట్రాంగ్‌గా ఉండగలుగుతారు. ఆ భయం మీలో ఉన్నట్టయితే ఆ పర్సన్ డెఫినెట్‌గా మిమ్మల్ని గ్రాంటెడ్‌గా తీసుకున్నారు. అదే భయం మీలో ఉంది పాస్ట్‌లో, అందుకే గ్రాంటెడ్‌గా తీసుకున్నారు. ఇప్పుడు లేదు కాబట్టి ఆ పర్సన్ మిమ్మల్ని గ్రాంటెడ్‌గా తీసుకోలేకపోతున్నారు. ఓకే. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ పర్సన్‌లో ఎమోషన్స్ ఉన్నాయా అంటే ఇక్కడ కింగ్ ఆఫ్ కప్స్ ఉంది. ఎమోషన్స్ వాళ్ళలో కూడా ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ మళ్ళీ కపుల్స్, ఇక్కడ కపుల్ కార్డ్స్ వచ్చాయి. ఈరోజు కపుల్ కార్డ్స్ చాలా ఎక్కువ వస్తున్నాయి. Okay, king, emperor and empress వచ్చింది. సో ఇంతకుముందు మీ పర్సనల్ ఎమోషన్స్ లేవు, మీలో ఉన్నాయి, ఇప్పటికి కూడా ఉన్నాయి మీలో. కాకపోతే మీరు స్ట్రాంగ్ అయ్యారు ఇప్పుడు. ఇప్పుడు మీ పర్సన్లో ఎమోషన్స్ ఉన్నాయి, ఇప్పుడు మీలో కూడా ఉన్నాయి. అంటే వాళ్ళలో మార్పు వచ్చింది. వాళ్ళలో ఎమోషనల్ స్టేజ్ అనేది కొంచెం పెరుగుతుంది. ఎమోషనల్గా కొంచెం ఎమోషన్స్కి వాల్యూ తెలుసుకోవడం అనేది ఆ పర్సన్లో పెరుగుతుంది. ఎందుకు పెరుగుతుందంటే ఇక్కడ మీరు చేంజ్ అయ్యారు కాబట్టి. ఇప్పుడు చూడండి, మీరు ఎక్కువ పర్సన్ విషయంలో ఇదిగా ఉండట్లేదు కాబట్టి ఆ పర్సన్ మీ వైపు ఎక్కువ సీరియస్ అవుతున్నారు. అంటే వాళ్ళు మీ ఎమోషన్స్ని కొంచెం అర్థం చేసుకుంటున్నారు అలా. సి అండి, మీ పర్సన్ ఎంత మెచ్యూర్ అయినా కానీ లవ్ విషయంలో కొంచెం చాలా ఇమ్మెచ్యూర్గా ఉంటారు. ఇప్పుడు మీ పర్సన్లో ఎమోషన్స్తో మీతో కనెక్ట్ అయ్యారు అండ్ కొంచెం మొండిగా కూడా ఉంటారు. ఇష్టం ఉంది, కాకపోతే ఏంటంటే ఆ ఇష్టాన్ని వ్యక్తపరచడం అనేది కరెక్ట్గా చెప్పరు. అంటే లైక్ వస్తారు వెళ్ళిపోతారు. అంటే మీ పర్సన్ వస్తారు వెళ్ళిపోతారు, దానివల్ల మీరు ఎఫెక్ట్ అవ్వకండి. ఓకేనా? సో వస్తారు వెళ్ళిపోయినప్పుడు ఏంటంటే మీరు మీ ఎమోషన్స్ని ఓవర్ ఎక్స్ప్రెస్ చేయకండి. లేదంటే ఎక్కువ ఈ పర్సన్ దగ్గర ఎలా చూపించండి అంటే లైక్ ఈ పర్సన్ గురించి మీరు ఎక్కువ ఇదే అయిపోవట్లేదు అనేసి మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉన్నారు. సి, మీ ఎనర్జీ చాలా బాగుంది. సో అదే కంటిన్యూ చేయండి. మీ పర్సన్ ఆన్ అండ్ ఆఫ్ చేస్తే దాన్ని మీరు యాక్సెప్ట్ చేయాల్సిన అవసరం లేదు. ఎప్పుడైతే ఆ పర్సన్ సిన్సియర్గా ఉంటున్నారు, మీకు టైం ఇస్తున్నారు, మీ విషయంలో ఎఫర్ట్స్ పెడుతున్నారు అని మీకు అనిపిస్తుంది, మీకు తెలుస్తుంది కూడా ఆ పర్సన్ బిహేవియర్ వల్ల. సో అప్పుడే మీ పర్సన్తో మీరు ఎక్కువ మాట్లాడండి. ఓకేనా? నార్మల్గా కూడా మాట్లాడండి. బట్ ఏంటంటే ఈ పర్సన్ బిహేవియర్ అది చూసుకోండి. ఎందుకంటే పర్సన్కి ఎమోషన్స్ ఉన్నాయి, బాగానే ఉంటున్నారు, మీ వాల్యూ ఇప్పుడు తెలుసుకున్నారు. బట్ ఇప్పుడు మీ పర్సన్ ప్రాబ్లం ఏంటంటే సడన్గా ఎప్పుడు మీ పర్సన్ ఇమ్మెచ్యూర్గా బిహేవ్ చేస్తారో తెలియదు. ఎందుకంటే మీ పర్సన్లో ఇమ్మెచ్యూరిటీగా ఉంది, ఇమ్మెచ్యూరిటీ చాలా ఉంది. ఇప్పుడు మీరు ఇప్పుడు ఎలా ఉన్నారో ఫర్దర్గా కూడా అలాగే ఉంటుంది. మీ బిహేవియర్ అండ్ మీ ఎమోషన్స్ అనేవి అంతే స్ట్రాంగ్గా ఉంటాయి. బట్ ఈ పర్సన్ తెలియదు, ఎందుకంటే ఈ పర్సన్లో ఫుల్ ఎనర్జీ ఉంది. సో ఈ పర్సన్ ఎప్పుడైనా చాలా కోల్డ్గా బిహేవ్ చేయొచ్చు. సి అండి, మీకు ఒక్కటే నేను చెప్పాలనుకుంటుంది ఏంటంటే సింపుల్ అండ్ క్లియర్గా, సి మీ పర్సన్తో మీరు డీల్ చేసేటప్పుడు ఏంటంటే ఈ పర్సన్ మిమ్మల్ని ఇగ్నోర్ చేసినప్పుడు లేదంటే దూరం పెట్టినప్పుడు మీరు అంత భయపడాల్సిన అవసరం లేదు. స్ట్రాంగ్గా పాజిటివ్గా నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో మీ పర్సన్ మిమ్మల్ని పడేసినా కూడా మీరు స్ట్రాంగ్గా ఉండండి, స్ట్రాంగ్గా డీల్ చేయండి. ఓకేనా? ఇది ఒకటి నేను సింపుల్గా చెప్పాలనుకున్నాను, కాంప్లికేటెడ్గా చెప్పను. ఓకే, మళ్ళీ కన్ఫ్యూజన్ లాంటిది క్రియేట్ అవ్వచ్చు. సో నెక్స్ట్ ఏంటంటే ఈ పర్సన్ హిడెన్ ఫీలింగ్స్లో ఏంటంటే మీ ప్రెజెన్స్ని ఆ పర్సన్ మిస్ అవుతారు. లైక్ మీరు అనుకుంటారు లైక్ ఈ పర్సన్ మళ్ళీ చూడండి పర్సన్ ఇది ఎలా ఉంటుందంటే ఈ పర్సనే బ్లాక్ చేస్తారు, లేదంటే ఈ పర్సనే ఇగ్నోర్ చేస్తారు, లేదంటే మీరు కూడా ఇగ్నోర్ చేసి ఉండొచ్చు because ఈ పర్సన్ బిహేవియర్ వల్ల. సి అండి, పర్సన్ ఎంత ఇగ్నోర్ చేసినా కానీ మీ నుంచి దూరంగా ఉండలేరు. సి ఈ పర్సన్కి ఈ పర్సన్ మీ వీక్ పాయింట్ అయితే ఈ పర్సన్కి మీరు కూడా వీక్ పాయింటే. ఓకే, సో ఈ పర్సన్ మీకు దూరంగా ఉండలేరు. సో అది మైండ్లో పెట్టుకోండి. అట్లా అని అది పెట్టుకొని మీరు లో అవ్వకుండా ఉండండి. ఈ పర్సన్ మీ ప్రెజెన్స్ మిస్ అవుతారు. ఈవెన్ దో మీ పర్సన్ కోపంలో బ్లాక్ చేస్తారు, ఇగ్నోర్ చేస్తారు, మీ విషయంలో వస్తారు, వెళ్ళిపోతారు, కానీ ఈ పర్సన్కి మీరు కావాలి, ఈ పర్సన్కి మీ ప్రెజెన్స్ కావాలి. వాళ్ళ వాళ్ళ లైఫ్లో మీ ప్రెజెన్స్ లేకుండా ఉండలేరు, అంటే మీరు లేకుండా ఉండరు ఈ పర్సన్. సో దాని ఉండరు కాబట్టి సో దాన్ని తలుచుకొని మీరు ఎక్కువ లో అవ్వాల్సిన అవసరం లేదు. అండ్ చాలామందికి ఇక్కడ కమ్యూనికేషన్ కనిపిస్తుంది, బట్ ఇప్పుడు కొంచెం కన్ఫ్యూజన్ కన్ఫ్యూజన్ అనేది కనిపిస్తుంది మీ పర్సన్ లోపల. బట్ డెఫినెట్లీ పర్సన్ హిడెన్ ఫీలింగ్స్లో మీతో మాట్లాడాలి అండ్ కలవాలి అన్న ఎనర్జీ డెఫినెట్గా ఉంది. సి అండి, ఇక్కడ మీరు చాలా హానెస్ట్గా ఉన్నారు, ఓకే, కేరింగ్గా ఉన్నారు, ఈ పర్సన్ వైపు మీరు జెన్యున్గా లవ్ చేశారు. సో అలాంటి పర్సన్ని మీ పర్సన్ అంత తొందరగా వదిలేసుకోరు కదా. సో అంత ఇప్పుడు చూడండి, మీ పర్సన్ మీ విషయంలో మీకోసం ఫైట్ చేయట్లేదు, ఏమంటారు డెసిషన్ తీసుకోవట్లేదు. బట్ ఏంటంటే అది వాళ్ళ సెల్ఫిష్నెస్. ఓకే, వాళ్ళ డెసిషన్ తీసుకోకపోవడం అనేది వాళ్ళ సెల్ఫిష్నెస్. బట్ ఈ పర్సన్కి మీరు కావాలి, మీతో మీతో మాట్లాడడం, మీతో టైం స్పెండ్ చేయడం. ఈ పర్సన్ మిమ్మల్ని యాజ్ అ విష్ కమ్ ట్రూగా చూస్తున్నారు. ఇక్కడ అబ్బాయిలు చూస్తున్నా, అమ్మాయిలు చూస్తున్నా, ఈ పర్సన్ మీరు ఎవరితో అయితే డీల్ చేస్తున్నారో వాళ్ళు మిమ్మల్ని యాజ్ ఎ విష్ కమ్ ట్రూగా చూస్తున్నారు. సో వాళ్ళు అంత తొందరగా మీతో సపరేషన్ అనేది చెయ్యరు. ఓకే, ఒకవేళ చేసినా కానీ మళ్ళీ కాన్ అంటే చేస్తారు, ఎందుకంటే కింగ్ ఆఫ్ సోర్డ్స్ ఎనర్జీ ఉంది మీ పర్సన్లో, చేస్తారు, బట్ మళ్ళీ వస్తారు. ఓకే, సో రారు ఇంకానే అంటే అంటే అట్లా నెగటివ్ మైండ్ సెట్ మీరు పెట్టేసుకొని మళ్ళీ లో ఎనర్జీలోకి. అందుకే ఇప్పుడు చాలామంది ఏంటంటే మా పర్సన్ మాట్లాడు మాట్లాడు లో ఎ లో ఎనర్జీలోకి ఎక్కువ వెళ్ళిపోతారు, అదే రీజన్ ఎక్కువ ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ పర్సన్ వేరే ఆప్షన్స్ ఎక్స్‌ప్లోర్ చేసినా గానీ లాస్ట్‌కి ఇక్కడ మళ్ళీ మిమ్మల్నే మిస్ అవుతున్నట్టుగా కనిపిస్తుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ త్రీ ఆఫ్ కప్స్ ఎనర్జీ ఉంది. అంటే ఈ పర్సన్ మీతో టైం స్పెండ్ చేసినవి ఎక్కువ గుర్తు చేసుకుంటారు. మీతో టైం స్పెండ్ చేయాలనుకుంటారు. సో, ఇక్కడ చూడండి, ఈ పర్సన్ వేరే ఆప్షన్స్ చూసినా కూడా ఇక్కడ అట్ the last ఈ పర్సన్ ఫైవ్ ఆఫ్ కప్స్ ఎనర్జీలో వచ్చారు. అంటే ఇక్కడ త్రీ ఆఫ్ కప్స్‌ని చూస్తున్నారు. అంటే త్రీ ఆఫ్ కప్స్ ఇక్కడ ఉంది చూసారా? ఇక్కడ త్రీ ఆఫ్ కప్స్ ఉంది. వన్, టూ, త్రీ. ఇక్కడ త్రీ ఆఫ్ కప్స్ ఉన్నాయి. అంటే మెమరీస్ ఏవైతే ఉన్నాయి, కప్ మెమరీస్‌ని రిప్రజెంట్ చేస్తది. పాస్ట్ మెమరీస్‌ని ఎక్కువ గుర్తు చేసుకుంటారు మీతో. అంటే ఈ పర్సన్ ఎన్ని ఆప్షన్స్ దగ్గరికి వెళ్ళినా, ఎంత మ- వేరే ఆప్షన్స్‌ని మ్యానిపులేట్ చేస్తారు. మిమ్మల్ని కూడా మ్యానిపులేట్ చేస్తారు, చేయరని కాదు. బట్ అట్ the last ఈ పర్సన్ మీ మెమరీస్‌ని బాగా మిస్ అవుతారు. వేరే వాళ్ళతో వాళ్ళకంత స్ట్రాంగ్ కనెక్షన్ లేదు. సి, వేరే కనెక్షన్స్‌తో మీ పర్సన్‌కి అట్రాక్షన్ వరకే ఉంటది. బట్ మీతో ఏంటంటే స్ట్రాంగ్ కనెక్షన్ ఉంది. ఎందుకు స్ట్రాంగ్ కనెక్షన్ అంటే నేను చెప్పాను, ఇక్కడ కపుల్స్ వచ్చాయి. అలాగే ఆహ్, కార్డ్ ఎక్కడ? స్టార్ కార్డ్ వచ్చింది. యా, you ఏమంటారు, డివైన్ కనెక్షన్ని రిప్రజెంట్ చేస్తుంది. మీతో తనకి డివైన్ కనెక్షన్ ఉంది. సో, అందుకని పర్సన్ ఆప్షన్స్ ఉన్నా కానీ మిమ్మల్ని ఇగ్నోర్ చేయలేరు. మిమ్మల్ని తన లైఫ్ నుంచి తను తీసేయలేరు. సో, ఎప్పుడైనా సరే మీ పర్సన్ డెఫినెట్‌గా ఆప్షన్స్ వెతికినా కూడా మీలాగా తనకు ఎవరు దొరకరు. లేదంటే మీలాగా తనని అర్థం చేసుకునే వాళ్ళు చాలా తక్కువ అండి. ఓకేనా? చాలా తక్కువ అంటే ఆహ్, లైక్ ఇంపాసిబులే అనుకోండి. కాకపోతే ఏంటంటే మీరు ఎంత జెన్యూన్‌గా ఉన్నా కానీ పాస్ట్‌లో ఏంటంటే పర్సన్ లైట్‌గా తీసుకున్నారు మిమ్మల్ని. ఓకే, ఈమె కాకుండా ఏంటి, ఇతను కాకుండా ఏంటి, నాకు పది ఆప్షన్లు దొరుకుతాయి, వీళ్ళేంటి అన్నట్టుగా చాలా ఆహ్, పొగరుగా ఉన్నారు, లేదంటే యాటిట్యూడ్‌గా ఉన్నారు ఈ కనెక్షన్‌లో. బట్ ఇప్పుడు మీరు ఏదైతే ఈ పర్సన్ మిమ్మల్ని గ్రాంటెడ్‌గా తీసుకున్నారో అదే మీ ఆహ్, స్ట్రాంగ్‌నెస్‌గా మీరు చేసుకొని ఆ పర్సన్ అలసి తీసుకున్నారనేసి ఫస్ట్ మీరు డిప్రెస్ అయ్యారు. కానీ ఇప్పుడు మీరు గ్రో అవుతున్నారు. సో, మీరు గ్రో అవుతూ ఉంటే ఈ పర్సన్ ఇంకా అట్రాక్ట్ అవుతారు. ఓకే. ఇంకా ఈ పర్సన్ మీ వాల్యూ తెలుసుకుంటారు. ఇంకా మిమ్మల్ని మిస్ అవుతారు. ఇక్కడ ఫైవ్ ఆఫ్ కప్స్ మిస్ అవుతున్నారు ఈ పర్సన్. ఈ పర్సన్ ఎంత చూపించినా ఓకే, నేను మిస్ అవ్వట్లేదు, నేను బాగానే ఉన్నాను నా లైఫ్‌లో, నాకేం ఫరక్ పడట్లేదు అంటే మీరు నమ్మకండి. ఓకేనా? చూపించినా లేదంటే వాళ్ళు హ్యాపీగా ఉన్నట్టు నటిస్తున్నా మీ ఇద్దరు మీ ముందల, లేదంటే హ్యాపీగా ఉన్నా కానీ వీళ్ళకి మీరు లేని ప్రెజ మీరు లేని లోటు అయితే డెఫినెట్‌గా తెలుస్తది. మీరు లేని ఆహ్, మీరు లేని లైఫ్ అనేది డెఫినెట్‌గా ఈ పర్సన్‌కి ఫరక్ పడుతది. లైక్ తెలుస్తది, ఓకే ఈ పర్సన్ లేరు, సంథింగ్ ఏదో మిస్సింగ్ ఉంది నా లైఫ్‌లో అన్న ఫీలింగ్ అయితే డెఫినెట్‌గా ఉంది. మేబీ ఈ పర్సన్ లైఫ్‌లో మస్తు ఆప్షన్స్ ఉండొచ్చు, ఆ, ఆ పర్సన్ చుట్టుపక్కల చాలామంది ఉండొచ్చు. బట్ మీరు లేని లోటు ఆ పర్సన్‌కి డెఫినెట్‌గా తెలుస్తది. అది మాత్రం నేను షూర్‌గా చెప్పగలను ఈ రీడింగ్ త్రూ. ఓకే.
సో ఇదండి మీ పర్సన్ హిడెన్ ఫీలింగ్స్లో డెఫినెట్లీ. అండ్ ఇంకొకటి ఏంటంటే పర్సన్కి ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది అదర్ ఆప్షన్స్ నుంచి దొరకట్లేదు. అదర్ ఆప్షన్స్ దొరుకుతున్నాయి, బట్ వే ఏంటంటే టైం పాస్ లాగా తీసుకుంటున్నారు ఆ పర్సన్ని. బట్ మీరు టైం పాస్ లాగా తీసుకోలేదు ఆ పర్సన్ని. బట్ ఆ పర్సన్ సెల్ఫిష్గా ఉన్నారు. బట్ మీరు ఎప్పుడు టైం పాస్ కావాలని అనుకోలేదు. ఆ పర్సన్తో మ్యారేజ్ కావాలనుకున్నారు, లేదంటే ఆ పర్సన్తో ఒక ఫ్యూచర్ కావాలనుకున్నారు. అండ్ ఆ పర్సన్తో మీరు చాలా మంచి స్ట్రాంగ్ కనెక్షన్ ఫీల్ అయ్యారు. ఆ పర్సన్ కూడా ఫీల్ అయ్యారు. కానీ ఇక్కడ తేడా ఏంటంటే మీరు మెచ్యూర్, ఆ పర్సన్ ఇమ్మెచ్యూర్. మీ పర్సన్ కెరియర్ విషయంలో, ఫ్యామిలీ విషయంలో చాలా మెచ్యూర్గా ఉంటారు. బట్ లవ్ విషయంలో చాలా ఇమ్మెచ్యూర్గా ఉంటారు. బట్ చూడండి, మీ పర్సన్ మీరు ఎలాగైతే భయపడ్డారో మీ పర్సన్ని కోల్పోతారని, మీ పర్సన్ కూడా భయం ఇప్పుడు ఉంది డెఫినెట్గా. ఓకే, సో ఇదండి హిడెన్ ఫీలింగ్స్. మీకోసం గైడెన్స్ ఏంటి అనేది చూస్తాను. ఓకే, మీకు నచ్చినట్టయితే డెఫినెట్గా కమెంట్ సెక్షన్లో డెఫినెట్గా మెన్షన్ చేయండి. I claim this reading. Thank you universe, thank you angels. And like చేయడం మర్చిపోకండి. అండ్ మీ ఒక్క లైక్ నాకు ఎంతో సపోర్ట్ ఇస్తుంది కాబట్టి, మోటివేషన్ ఇస్తుంది కాబట్టి. ఓకే, సో మీకోసం గైడెన్స్ ఏంటి అనేది చూద్దాం. World, nine of cups, sun. Definitely మీ లైఫ్లో హ్యాపీనెస్ ఉండదు, లేదంటే మీరు హీల్ అవ్వరు, ఇంకా మీ లైఫ్లో మీరు అనుకున్నది అవ్వదు, ఇంకా ఈ పర్సన్ కోసమే నేను ఏడుస్తూ ఉండాలా లేదా అవన్నీ కాదండి. డెఫినెట్గా మీరు హీల్ అవుతారు. మీ లైఫ్లో ఏదైతే విష్ ఫుల్ఫిల్మెంట్ ఉందో, సి అండి, విష్ఫుల్ ఇప్పుడు చూడండి, మనం లో ఎనర్జీలో ఉండి లైక్ నాకు ఇది కావాలి, నా లైఫ్లో ఇది చేయాలి, అది చేయాలి అనుకుంటే అది మీరు లో ఎనర్జీలో చేయలేరు. అదే మీరు ఒక్కసారి హీల్ అయ్యి, లేదు నేను చేయగలను, నేను స్ట్రాంగ్ అవ్వగలను అని మీ మీ మనసులో నుంచి మీరు స్ట్రాంగ్గా అనుకున్నారనుకోండి, then డెఫినెట్గా మీరు హీల్ అవ్వడం అనేది ఇంపాసిబుల్ అలా ఏమి ఉండదు. డెఫినెట్గా పాసిబుల్ అవుతుంది. మీరు పాజిటివ్గా ఉండి మీరు స్ట్రాంగ్గా అవుతే డెఫినెట్లీ మీరు హీల్ అవుతారు. అండ్ మీ లైఫ్లో ఏదైతే మీరు కావాలనుకున్నారో ఆ విష్ ఫుల్ఫిల్మెంట్ హండ్రెడ్ పర్సెంట్ కాదు, థౌజండ్ పర్సెంట్ అవుతుంది. ఇది నేను రాసిస్తాను. ఎందుకంటే ఇక్కడ చూడండి, స్టార్ కార్డ్, అలాగే నైన్ ఆఫ్ కప్స్, సన్. అంటే ఇక్కడ చూడండి, ఎవ్రీ కార్డ్ కూడా ఎంత పాజిటివ్ అంటే అంత పాజిటివ్. ఇక్కడ చాలామందికి బయటికి వెళ్ళాలి, లైక్ అవుటర్ కంట్రీ స్టడీకి కానివ్వండి, లేదంటే ట్రావెల్కి కానివ్వండి, ఆ విష్ అనేది మీకు కంప్లీట్ అవ్వబోతుంది. Okay, especially outer country. Okay, ఎవరైనా వీసా కోసం ట్రై చేస్తున్నారు, సో అది వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. దాంట్లో మీరు ఇప్పటివరకు అన్బ్యాలెన్స్ ఉంది, అవ్వట్లేదు అంటే అది కూడా అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. కానీ మైండ్ సెట్ పాజిటివ్గా పెట్టుకోండి. అవుతుంది అన్న హండ్రెడ్ పర్సెంట్ ఒక నమ్మకం ఉంటుంది కదా, పాజిటివ్నెస్లో ఉండండి, డెఫినెట్గా అవుతుంది. అండ్ చాలా గైడెన్స్లో చూడండి ఎంత బ్యూటిఫుల్ కార్డ్స్ వచ్చాయి, అన్నీ చాలా పాజిటివ్ కార్డ్స్. సో మీ లైఫ్లో హ్యాపీనెస్ ఉంది. ఓకే, మీ లైఫ్లో హ్యాపీనెస్ లేదు, పాజిటివ్నెస్ ఉండదు అని ఎప్పుడు అనుకోకండి. ఓకే, అండ్ అదే దేని త్రూ అయినా ఉండొచ్చు. మీ కెరియర్ పరంగా రావచ్చు, లేదంటే మీ లైఫ్‌లో మీకేదో కోరిక ఉంది, అది సడెన్‌గా నెరవేరొచ్చు. సో, మీ పర్సన్‌తోనే అన్నీ ముడిపెట్టకండి. మీ లైఫ్‌లో అదర్ థింగ్స్ కూడా ఉన్నాయి కదా! సో, అలా. సో, మీకు గైడెన్స్ నచ్చినట్టయితే అండ్ రీడింగ్ నచ్చినట్టయితే డెఫినెట్‌గా లైక్ చేయండి. అండ్ కమెంట్ సెక్షన్‌లో డెఫినెట్‌గా రాయండి I claim this reading. ఎవరికైనా ఫుల్ మూన్ రీడింగ్ చూడాలి ఈరోజు స్పెషల్ అంటే డెఫినెట్‌గా నా సెకండ్ ఛానల్‌లోకి వెళ్ళండి. I mean కొత్త ఛానల్, ఇది ఓల్డ్ ఛానల్ అండి, అది న్యూ ఛానల్. ఓకే, అది లింక్ నేను కమెంట్ సెక్షన్‌లో ప్రొవైడ్ చేస్తాను. So thank you so much for watching అండి. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి అండ్ కమెంట్ సెక్షన్‌లో మెన్షన్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు టేక్ కేర్. ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే నా నంబర్కి వాట్సాప్ ఉంటుంది, అక్కడ టైటిల్లో నంబర్ ఉంటుంది, దానికి వాట్సాప్ మెసేజ్ చేయండి. కానీ ప్లీజ్ కాల్స్ చేయకండి, వాట్సాప్ కానీ నార్మల్ కాల్స్ కానివ్వండి. Thank you so much for watching అండి.